ఏంటంటే సద్గురు సుబ్రహ్మణ్యం సన్నిధికి మనం వచ్చాం. వీరు సద్గురు అని లోకం పిలిచే మాట. వారి నోటి నుంచి వారి తత్వంగా భక్తులు గ్రహించి తెలుసుకున్న సత్యాన్ని బట్టి వారిని సద్గురువుగా భక్తులు అనుసరించే వాళ్ళు, లోకము వారిని కొలవసాగింది. సద్గురు సుబ్రహ్మణ్యం గారు లోకం పట్ల ఏమాత్రం ఒక అపేక్ష కానీ ఒక ఆసక్తి కానీ కలవారు కాదు. నిర్లిప్తంగా ఉంటుంటారు ఎప్పుడు కూడా. నేను సత్యసాయి భక్తుడిగా 17 సంవత్సరాలు కొనసాగాను. 17 సంవత్సరాలు. సత్యసాయిబాబా వారు 2011లో దేహం చాలించిన తర్వాత నేను 2022లో వీరిని కలిసే వరకు 11 సంవత్సరాల పాటు అనేక మంది మహనీయులను కలిశాను. మహారాష్ట్ర వెళ్ళాను, పశ్చిమ బెంగాల్ వెళ్ళాను, తెలంగాణ వెళ్ళాను, మన రాష్ట్రం తిరిగాను. సత్యసాయిబాబా అంతటి ప్యూరిఫైడ్ పర్సనాలిటీ, అంతటి నాలెడ్జ్డ్ పర్సన్ మళ్ళీ ఎవరైనా ఉన్నారా, ఎక్కడైనా ఉన్నారా, చూడగలమా? నేను సత్యసాయిబాబాని 17 సంవత్సరాల పాటు ఒక కోరికల కోసము, ఒక భక్తుడిగా కొనసాగడం కోసము నేను వారిని అనుసరించలేదు. వారి దగ్గర ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఏమిటి, ఒక పవిత్రత ఏంటి, వారి దగ్గర ఉన్న జ్ఞానం ఏంటి అనేది పరిశోధించడానికి వారి వెనకాల తిరిగాను. సత్యసాయిబాబాలో ఎంతటి ఉన్నతం ఉందో, ఎంతటి సౌశల్యం ఉందో, ఎంతటి ఆధ్యాత్మిక ప్రగతి ఉందో సద్గురు సుబ్రహ్మణ్యం దగ్గర 2022లో వీళ్ళు కలిసినప్పుడు అదే స్థాయిలో ఉండడం కనిపెట్టాను. అంతకుముందు నేను ఎంతమందిని కలిశాను, ఎంతమందితో సంభాషించాను, ఎంతమందితో ఎన్నో రోజులు గడిపాను, ఎక్కడ చూసినా సరే వీరిది ఆ స్థాయి కాదు, వీరిది ఆ స్థాయి కాదు అని రాజీపడి బయటకు వచ్చాడు. సద్గురు సుబ్రహ్మణ్యం దగ్గర వచ్చిన తర్వాత మాత్రం వీరు సత్యసాయిబాబా అంతటి వారు, సత్యసాయిబాబా ఏ జ్ఞానసిద్ధుడో సద్గురు సుబ్రహ్మణ్యులు కూడా అంతే జ్ఞానసిద్ధులు అని తెలుసుకొని ఇక్కడ ఆగిపోయాను. ఇక ఆ తర్వాత 2022 నుంచి మరో లోకం లేదు, మరో దేవుడు లేదు, మరో గురువు లేదు, మరో దిక్కును చూసేది లేదు. అంతటి ఎండ్ ఆఫ్ నాలెడ్జ్, జ్ఞానంలో, పవిత్రతలో, భక్తిలో ఏ రకంగా చూసినా సరే సద్గురు సుబ్రహ్మణ్యులు గమ్యస్థానంగా నాకు వచ్చారు. మచ్చుకు ఒక ఉదాహరణ చెప్తాను. సత్యసాయిబాబాలో నేను ఒక లక్షణం చూసేవాడిని. స్వామి కదలికలు ఎలా ఉంటాయంటే, సత్యసాయి కదలికలు ఆయన ఎవరో కదిపినట్టు, ఆయన మాట్లాడుతుంటే ఆయనకు ఎవరో మాటలు అందిస్తున్నట్టు, సత్యసాయిబాబా ప్రతి చర్య ప్రతి చేష్ట ఎవరో చేయిస్తున్నట్టు ఆయన చేత, అలా ఆ తక్షణం ఆ క్షణంలో మూమెంట్స్గా ఉండేవి ఆయన దగ్గర, ప్రిపేర్డ్గా ఉండేవి కాదు ఆయన దగ్గర.
ఆయన వాగ్ధోరణి అలాగే ఉండేది, ఆయన వ్యవహార శైలి అలాగే ఉండేది. ఇదేమిటి, ఎందుకు ఇలా ఉన్నారు సత్యసాయిబాబా అని నేను తెలుసుకోవడం కోసం 2000 సంవత్సరం నుంచి 2004 వరకు 5 సంవత్సరాల పాటు ప్రతి నెల వెళ్ళేవాడిని పుట్టపర్తి. ఎవ్రీ మంత్ వెళ్ళేవాడిని. మూడో వారం 2 రోజుల నుండి వచ్చేవాడిని. నా పని ఒకటే, స్వామికి ఎదురుగా కూర్చోవడం, ఇంకేం చేసేవాడిని కాదు. నేనే పని కల్పించుకునేవాడిని కాదు, ఎక్కడ వేలు పెట్టేవాడిని కాదు. స్వామిని చూస్తుండడం, ఆయనలో ఉన్న ఆ ప్రత్యేక లక్షణం ఏంటంటే అని తెలుసుకుని ఉండడం, తెలుసుకునే ప్రయత్నం చేయడం. ఆనాడు సత్యసాయిబాబాలో ఆ లక్షణం చూసి నేను అనుకున్నది ఏంటంటే, సత్యసాయిబాబా మన దృష్టిలో ఉన్నారు, తన దృష్టిలో తాను సత్యసాయిబాబా కాదు, తాను వేరే. ఆ వేరే ఎవరు? ఆ వేరే అక్కడ ఉండి మనకు సత్యసాయిబాబా కనపడుతున్నారు అనే ఒక పరిజ్ఞానాన్ని కనిపెట్టాను. కానీ అంతకు మించి ముందుకు పోలేకపోయాను. కాలం గడిచిపోయింది. 2022లో సద్గురు దగ్గరికి వచ్చినప్పుడు వారితో ఒక రోజంతా ఉండి అనేక ప్రశ్నలు సంధిస్తూ వారితో గడుపుతూ అనేక విషయాలు వారి దగ్గర గ్రహించాను. సద్గురు కూడా సమాధానం చెప్పేటప్పుడు కానీ, వారి యొక్క అవసరాలు వాళ్ళ వ్యవహారం తీర్చుకునేటప్పుడు కానీ అలాగే ఉండడం చూశాను. సత్యసాయిబాబా మూమెంట్స్ ఎలా ఉంటాయో సద్గురు మూమెంట్స్ కూడా అలాగే ఉండడం చూశాను. సద్గురుని అడిగాను, గురువుగారు మిమ్మల్ని ఒక మాట అడగాలి అన్నాను. చెప్పు అన్నారు. మా కంటికి మీరు సుబ్రహ్మణ్యం, కానీ నన్ను చూస్తున్న సుబ్రహ్మణ్యం కాదని నా అభిప్రాయం అన్నాను. అప్పుడు సద్గురు చెప్పారు నాకు, నిన్ను చూస్తున్న సుబ్రహ్మణ్యం కాదు, నువ్వు చూస్తున్నది కూడా సుబ్రహ్మణ్యం కాదు అన్నారు. నువ్వు అనుకుంటున్నావు సుబ్రహ్మణ్యం చూస్తున్నానని, నువ్వు చూస్తున్నది కూడా సుబ్రహ్మణ్యం కాదు, నిన్ను చూస్తున్నది కూడా సుబ్రహ్మణ్యం కాదు అన్నారు. వచ్చేసింది క్లారిటీ. ఏ పరతత్వం అయితే సత్యసాయిబాబాగా ఉండి మన ముందు ప్రవర్తిల్లిందో అదే పరతత్వము సద్గురు సుబ్రహ్మణ్యంగా ఉండి ఇక్కడ ప్రవర్తిల్లడం చూస్తున్నాం.
వెనకాల ఉన్నవారని వచ్చి కూర్చున్నాం లేడీస్.
ఇది మన అదృష్టం.
వెనకాల లేడీస్ ఉన్నారు కదా, వచ్చి కూర్చుందాం ఇక్కడ.
ఆ పరతత్వం యొక్క భాగం, ఆ పరతత్వం యొక్క ప్రకటన, ఆ పరతత్వం యొక్క వ్యవహారం సద్గురు సుబ్రహ్మణ్యం. నేను ఆ పరిజ్ఞానాన్ని, ఆ యొక్క జ్ఞానాన్ని, ఆ యొక్క లక్షణాన్ని గ్రహించి సద్గురు సుబ్రహ్మణ్యము నాకెంతటి గొప్ప వరంగా తెలిసిందో లోకానికి కూడా అలా తెలియాలి. ఎందుకంటే వారే వారెవరికి ప్రకటించుకోరు. వారి దృష్టిలో లోకంతో పని లేదు. లోకానికి వారితో పని కానీ వారికి లోకంతో పని ఉంది. అందుకని లోకము వారి వల్ల ప్రయోజనం పొందాలి అన్న ఒక అపేక్షతో ఆ తర్వాత నుంచి 2022లో తొలిసారిగా మా వర్కర్స్, మా విశ్వబ్రాహ్మణ వర్కర్స్కి, మా చుట్టుపక్కల వాళ్ళకి, మా బంధువులకి తెలియజేసి మొట్టమొదటిగా ఒక బస్సు జనాన్ని తీసుకొని ఇక్కడికి వచ్చాను. భక్త జనాన్ని తీసుకొని ఇక్కడికి వచ్చాను.
రెండోసారి 2023లో పోయిన సంవత్సరం 2 బస్సులు తీసుకొచ్చా. ఈసారి మూడోసారి 3 బస్సులతో వచ్చాం మనం. ఎందుకయ్యా అంటే ఇదంతా మనము ఏ కష్ట నష్టాలతో, ఏ సుఖ భోగాలతో, ఏ ఇంటి బాధలతో మనం ఇబ్బందులు పడుతున్నామో, బాధలు అనుభవిస్తున్నామో, వాటిని తీరడం కోసం, వాటిని అధిగమించడం కోసం మనం జీవితాంతం పోరాటం చేస్తూ ఉంటాం. సద్గురు సుబ్రహ్మణ్యము గారు ఒక సందర్భంలో నాతో మాటల్లో నేను అడిగిన ప్రశ్న ఏమిటంటే, గురువు గారు ఈ గేటు దాటి వచ్చిన వారికి కష్టాలు తీరుతాయా అని అడిగాను. సద్గురు చెప్పారు, కష్టాలు తీరిన వారే ఈ గేటు దాటి లోపలికి వస్తారు అన్నారు. వాటిని తీరడం కోసం, వాటిని అధిగమించడం కోసం మనం జీవితాంతం పోరాటం చేస్తూ ఉంటాం. సద్గురు సుబ్రహ్మణ్యము గారు ఒక సందర్భంలో నాతో మాటల్లో నేను అడిగిన ప్రశ్న ఏమిటంటే, గురువు గారు ఈ గేటు దాటి వచ్చిన వారికి కష్టాలు తీరుతాయా అని అడిగాను. సద్గురు చెప్పారు, కష్టాలు తీరిన వారే ఈ గేటు దాటి లోపలికి వస్తారు అన్నారు. అది ఫిక్స్డ్. ఆ యోగము, ఆ ప్రాప్తము, ఆ అదృష్టము ఉన్న వాళ్ళకి ఈ గేటు దాటడం జరిగిపోతుంది. ఈ గేటు దాటడం అంటే వారి కంట్లో పడడం, వారి సంకల్పం నెరవేరడం, వారి అనుగ్రహం లభించడం. ఈరోజు మనమందరం కూడా గొప్ప అదృష్టవంతులం, భాగ్యవంతులం. మన కందుకూరులో అన్ని వేల మంది జనాభా ఉన్న, మన బంధువులు, మన స్నేహితులు వందలాదిగా ఉన్న మనకు మాత్రమే దక్కిన ఈ అవకాశం మనం మాత్రమే గ్రోలి ఆనందించి, అనుభవించి ఆస్వాదిద్దాం. నేను లోపలికి వెళ్ళి మన సద్గురు సుబ్రహ్మణ్యం గారిని మన అందరి తరఫున ప్రార్థించి బయటకు వచ్చి మనకు దర్శనం ఇవ్వమని కోరుతాం. శ్రీవల్లి గారు.